హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to mini vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇవాళ వీడియో వచ్చేసి ఫ్రైడే కాబట్టి ఇలా స్పెషల్ ఏంటంటే వరంగల్ స్టైల్లో చుక్కకూర పచ్చడి. అది ఎలా చేయాలి ఏంటి అనేది ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, నా వీడియోలు అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోలేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం.
నేనైతే 2 చుక్కకూర కట్టలు తీసుకొని దీన్ని ఫ్రెష్గా ఉప్పు వేసి కడిగి ఆరబెట్టాను. తర్వాత ఇందులో ఏమన్నా చెత్త గిట్ట ఉంటే తీసేసి ఫ్రెష్గా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. చూడండి, అంత చెత్త గిట్ల ఉంటుంది కదా, ఆకుకూరలు ముందే కడిగి పెట్టుకోవాలి, లేకపోతే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి అన్నమాట. కట్ చేసి కడగకూడదు. ఫస్ట్ కడిగి ఆరబెట్టిన తర్వాత కట్ చేసుకుంటే అందులో ఉన్న విటమిన్స్ అన్నీ ఉంటాయన్నమాట. లేకపోతే మనం ఇందులో ఉన్న ఆకుకూరలు ఎప్పుడైనా కొనంగానే కడిగి ఇలా మనం ఏదన్నా అంటే దండం లాంటివి ఉంటే దానికి ఇలా వేసామనుకోండి, అవన్నీ మంచిగా వాటర్ అన్నీ పోయి ఫ్రెష్గా ఉంటాయి. తర్వాత మనం కట్ చేసుకొని కర్రీ చేసుకోవాలన్నమాట. లేకపోతే కొంతమంది ఏం చేస్తారంటే ఫస్టే ఆకుకూరలు కట్ చేసి కడుగుతారు. అలా కడిగితే దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ పోతాయి. అప్పుడు అంత విటమిన్స్ పోయినాక ఆకుకూరలో ఏముంటాయి? ఆకుకూరలో విటమిన్స్ ఉంటేనే కదా మనం ఆకుకూరలు తినడం వల్లనే కదా మన కళ్ళు బాగా పనిచేస్తాయి, కనపడతా ఉంటాయి, హెల్తీగా ఉంటాము. అందులో ఉన్న విటమిన్ పోయినాక దేనికి యూజ్ ఉండదు కదా. అందుకని నేనైతే కట్ చేసి కడిగి ఆరబెట్టి కట్ చేశాను. ఇలా 2 కట్టలే తీసుకున్నాను, ఎందుకంటే కొంచెం సరిపోతుంది కదా, మేమున్నది ముగ్గురమే కాబట్టి. ఇవి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి కాడలతో సహా కూడా వేసాను. చట్నీ కాబట్టి కాడలు కూడా ఉడికిపోతాయి. ఇలా కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇది నేను ఎండుమిర్చితో చేద్దాం అనుకుంటున్నాను. పచ్చిమిర్చి అయితే అంతగా ఏ టేస్ట్ బాగుంటుంది, కానీ ఎండుమిర్చి అయితేనే చాలా టేస్ట్ ఉంటుందని నేనైతే కొన్ని ఎండుమిర్చి తీసుకొని దాంట్లో ఉన్న తొడిమలన్నీ తీసేసాను. తీసి పక్కన పెట్టేసాను. దీంట్లో అలానే ఎండుమిర్చిలో పల్లీలు కూడా వేస్తే ఈ చట్నీకి చాలా టేస్ట్ అనేది బాగుంటుంది. పల్లీలు నేను అన్నీ తీసాక కొన్ని మాత్రమే పల్లీలు తీసుకున్నాను, ఒక గుప్పెడన్ని. చూసారు కదా, ఇవి పల్లీలు తీసుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టేసి దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని తర్వాత మనము ఆయిల్ కాగిన తర్వాత ఎండుమిర్చిని అనేది బాగా దోరగా వేయించుకోవాలి. మీ ఇష్టం, మీరు పచ్చిమిర్చితో కూడా చేసుకోవచ్చు, అచ్చం పచ్చిమిర్చితోనే వేసుకోవచ్చు. అలానే కొంచెం ఎండుమిర్చి పచ్చిమిర్చి రెండు కలిపి కూడా చట్నీ చేసుకోవచ్చు. కానీ నేనైతే ఓన్లీ ఎండుమిర్చితోనే చేస్తున్నాను. ఈ ఎండుమిర్చి బాగా వేగేదాకా ఫ్రై చేసుకోవాలి.
చూసారు కదా, ఇవి అయితే కొంచెం అయితే ఫ్రై అయిపోయినవి. ఇంకా కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది, బాగా మాడకుండా చూసుకోండి. చూసారు కదా, ఇవైతే మొత్తం ఫ్రై అయిపోయినాయి కాబట్టి ఇప్పుడు మనం ఇది ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇవి మొత్తం తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఈ ఆయిల్లోనే మనము పల్లీలు కూడా కొంచెం లైట్గా వేయించుకోవాలి. దీంట్లోకి కొంచెం జీలకర్ర, ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనము దీంట్లో చూసారు కదా, పల్లీలు అయితే కొంచెం అయితే వేగిపోయినాయి. దీంట్లో మనం కొంచెం జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అలానే ధనియాలు కూడా వేసుకోవాలి. ధనియాలు ఇట్లా వేసుకున్నాక ఇవి మొత్తం బాగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇవి మొత్తం ఫ్రై అయినాయి కాబట్టి ఇవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ పక్కన పెట్టుకున్న తర్వాత అదే కళాయిలో ఇంకో కొద్దిగంత ఆయిల్ వేసుకోవాలి. కొంచెం లైట్గా ఒక చిన్న స్పూన్ అంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ కాగిన తర్వాత మనం కట్ చేసుకొని పక్కకు పెట్టుకున్న చుక్క కూరను ఇందులో వేసుకోవాలి. ఇవి వేసుకొని మొత్తం ఇది బాగా మెత్తగా మగ్గేదాకా ఫ్రై చేసుకోవాలి చుక్కకూర. చూసారు కదా, చుక్కకూర అనేది ఇలా మొత్తం ఫ్రై కావాలి. ఇంకా కొంచెం అయితే ఫ్రై అయితే మాత్రం చుక్కకూర అనేది రెడీ అయిపోతుంది. దీన్ని మనం ఇలానే కర్రీ కూడా చేసుకోవచ్చు. మిక్సీ పట్టుకోకుండా ఎండు కారం వేసుకొని కూడా మనం ఇలానే ఇందులో కారం ఉప్పు అన్నీ వేసుకొని ఇలా కూడా చట్నీ చేసుకోవచ్చు. ఇలాగైనా బాగానే ఉంటుంది, అలాగైనా బాగానే ఉంటుంది. ఇవన్నీ చల్లారి పెట్టుకున్నాం, రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ చల్లారేలోపు మనము ఇంత మునుపు పల్లీలు, ఎండుమిర్చి ఇవన్నీ వేయించుకున్నాం కదా, ఇవన్నీ మెత్తగా పొడి చేసుకున్నాం. అలానే ఒక 2-3 పొట్టు తీసిన వెల్లుల్లి కూడా వేసుకోవాలి. తర్వాత చూసారు కదా, పొడి అయితే ఈ విధంగా అయింది. తర్వాత మనం చల్లారి పెట్టిన చుక్క కూరను కూడా ఇందులో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఒక్క తిప్పు ఒకటే గిర్ను అనిపిస్తే చట్నీ మెత్తగా అయిపోతుంది.
చూసారు కదా, చట్నీ అనేది ఇలా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని మంచి చక్కగా తాలింపు పెట్టుకుంటే బాగుంటుంది. మీ ఇష్టం, కొంతమంది తాలింపు పెట్టుకుంటారు, కొంతమంది అయితే తాలింపు పెట్టుకోరు. నేనైతే తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. ఇది మొత్తం ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని ఒక కళాయి పెట్టుకొని దాంట్లో తాలింపుకు సరిపడా ఆయిల్ పోసుకోవాలి. చట్నీకి సరిపడా ఆయిల్ పోసుకొని కొంచెం ఆయిల్ హీట్ ఎక్కినాక కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, మినపప్పు అన్నీ వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే ఇలా ఒక ఎండుమిర్చి, ఎల్లిగడ్డ, వెల్లిగడ్డలు కొంచెం దంచి ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. తర్వాత లాస్ట్కు కరివేపాకు. ఇది మొత్తం చిటపట అనేలో అన్నాక కొంచెం లైట్గా పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఈ తాలింపును మనం రెడీ చేసిన చట్నీలోకి కలుపుకోవాలి. చూసారు కదా, చట్నీ అయితే రెడీ అయిపోయింది. నాకైతే నోరైతే ఊరిపోతుంది ఎప్పుడెప్పుడు తిందామని. చాలా టేస్ట్ అయితే, స్మెల్ అయితే మంచిగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి ఎలా ఉందో మీకు చూపిస్తాను. ఇప్పుడు నేనైతే అన్నం వేడి వేడి అన్నంలో కొంచెం చట్నీ వేసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యి ఉంటే నెయ్యి వేసుకోండి, లేకపోతే ఆయిల్ అని వేసుకోవచ్చు. నేనైతే ఏమీ వేసుకోవట్లేను. చూసారు కదా, చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో చట్నీ అనేది నాకైతే కామెంట్ చేయండి. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.